గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ డాడీస్ అండ్ కింగ్స్ కింగ్స్ నేను అందరినీ డాడీస్ అని అలవాటు అయింది కాబట్టి దాంతో పిలుస్తున్నాను అయితే ఇప్పుడు ముఖ్యంగా మూడు విషయాలు మాట్లాడుకోవాలి ఒకటి మనం కివోలో సిఇఓస్గా ఎవరైతే ఉందరో అప్పుడు వాళ్ళు గట్టిగా ఆహర్నిస్తూ కష్టపడ్డారు వాళ్ళు సొంత క్యాస్ పెట్టినాయండి టీమ్ ద్వారా తానేయండి ఫీల్డ్లోకి వెళ్తానివ్వండి వాళ్ళు కంపెనీ ఇచ్చిన టార్గెట్ని పూర్తి చేశారు అప్పట్లో నేను అలా సీఎ ఉన్న వాళ్ళకి ఇలా హౌస్కి ఇస్తానని చెప్పాను ఎందుకు గుర్తుపెట్టుకోండి ఎందుకు అంటే ఫర్దర్గా కిబోలో ఉన్నటువంటి ఫ్యామిలీస్కి ఐ మీన్ ఈ కిబో కమ్యూనిటీకి వాళ్ళ తాలూకు సేవలను అందించాలని అందిస్తారని అందించాలని అందిస్తారని అందించాలని నేను ఆ ఫెసిలిటీ ఇద్దామని చెప్పేసి ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చాను తదనంతరం కంపెనీ తాలూకా లో కొంత గ్యాప్ రావడం వల్ల సో సంథింగ్ వేరే కంపెనీల గురించి వెళ్ళొచ్చు వెళ్ళకపోయి ఉండొచ్చు వెళ్ళకుండా ఇదే పని మీద ఉండిపోయినట్టు కూడా చాలా మంది నాకు తెలుసు అయితే ఇప్పుడు మళ్ళీ మనం ఇంతకు మించిన అంతకు ముందు ఉన్నటువంటి గమ్యాన్ని గమించిన గమ్యాన్ని ఎంచుకొని డే అండ్ నైట్ కష్టపడి ఇచ్చిన మాట కోసం నేను నాతో పాటు మీరు పనిచేస్తున్నారు ఇప్పుడు అప్పుడు సీయోగా ఎవరైతే ఎంపిక కాబడ్డారో వాళ్ళకి మనం హౌస్ ఫండ్ హోమ్ ఫండ్ ఇవ్వాలి దానికి సంబంధించి ఈరోజు నైటు ఆ హోమ్ హోమ్ ఫండ్ వారి వారి అకౌంట్స్లో పడిపోద్ది అలాగే ఫైవ్ మ్యాట్రిక్ చేసినందుకు కూడా అది కూడా నేను త్వరలో పంపించేస్తున్నాను అయితే ఈ ఫండ్ మాత్రం ఖచ్చితంగా మన కిబోలో ఉన్న ఫ్యామిలీస్కి మీ తాలూకు సేవలను అందించాలనే ఉద్దేశంతో అందిస్తారనేటువంటి ఉద్దేశంతో అందించాలి అనేటువంటి తోటి నేను మీకు పండి పంపిస్తున్నాను ఎందుకంటే కేవలం ఒక వెయ్యి కూపన్స్ కొనుక్కొని వచ్చి ఓకే అయిపోయిన వెంటనే తర్వాత మీరు ఏం చేయాలో చెప్తానని చెప్పాను అది ఇప్పుడు చెప్తున్నాను పాతికి లక్షల రూపాయల ఫండు అంటే కాయిన్స్ రూపంలోనూ బీసీటీ కాయిన్స్ రూపంలోనూ వస్తుంది మీకు బీసీటీ కాయిన్స్ రూపంలో వస్తుంది వచ్చేస్తుంది నైట్కి ఇప్పుడు మనం ఇదంతా డిసెంబర్ వరకు వర్క్ చేస్తాం తదనంతరం చేస్తాం ఆ వర్క్ని మీరు కంటిన్యూ చేస్తున్న వాళ్ళందరూ అది విత్డ్రా చేసుకోవచ్చు అది విత్డ్రా చేసుకోవచ్చు వాళ్ళంతా కాబట్టి ఆ ఫండ్ పంపించేస్తున్నాను ఓకే డాడీస్ ఎందుకంటే మీరు వెయ్యి కూపన్స్ లేదా పదహారు వందలు అంటే పదిహేను వందల ఎనభై కూపన్ చేసి అయ్యారు ఆ మొత్తం ఎవరైతే ఉన్నారో ఆ పదహారు వందల మంది ఆ కింద ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ మీ సర్వీస్ ఇవ్వాలని ఇస్తారని పంపించినవి అవి అంతేగాని ఆ కూపన్స్ అన్నీ నా మనం ఓకే చేసేసుకొని ఈ ఫండ్ తీసుకోవడానికైతే ఇది కంపెనీకి నష్టం మీరు సర్వీస్ ఇవ్వాలి ఇప్పుడు కంపెనీకి ఏమైనా సర్వీస్ ఉంది ఆ సర్వీస్లో మీకు తెలుసు మెరి చే మెరిజ్ చేయించడం లేకపోతే క్యూడీఫ్ కాయిన్స్ పంపించడం డీ కాయిన్కి ఆ మెయిల్ పెట్టించడం ఇవన్నీ ఏవైతే కంపెనీ పనులు మనకి ఒక చక్కటి బాధ్యతలు ఇస్తుందో ఆ బాధ్యతను నెరవేర్చడం మాత్రమే పెద్దది కష్టపడాల్సిన అప్పుడంత కష్టపడాల్సిన పని లేదు చేసిన దానికి వాళ్ళకి కావలసినట్టుగా వర్క్ చేసి పెట్టడం నేను చెప్పేటట్టు చేసేటట్టు చెప్పడం అంతే అది నైట్ పెడిపోతున్నాయి చూసుకోండి చాలామంది లైన్లో ఉన్నారు చేసుకుంటున్నారు చేయలేడంలో కూడా త్వరలో వచ్చి మీ మీ కింద ఉన్నటువంటి కిబో ఫ్యామిలీస్ అందరికీ మీరు మంచి సర్వీస్ ఇస్తారని ఆశిస్తున్నాను నా బాధ్యతగా పంపించాను మీ బాధ్యతగా వాళ్ళకి సేవను అందించండి ఇది ఇది మీరు డ్రా చేసుకోవచ్చు ఎలాగా డికాయిన్ రూపంలో చేసుకోవచ్చు లేదా అమ్మేసుకోవచ్చు అది నేను చెప్పినప్పుడు మీరు వెళ్ళిపోతుంది